శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇదే ఆఖరి అవకాశం, వదులుకోవద్దు బిడ్డ. రేపు ఉదయం పన్నెండులోపు నువ్వు ఊహించినంత ధనం నిన్ను చేరబోతుంది. రెండు నిమిషాలు విను, లేదంటే కన్నీళ్లు మిగులుతాయని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నీకు ఒక గొప్ప అవకాశం రాబోతుంది, అస్సలు వదులుకోవద్దమ్మా. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పనా తల్లి, జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులతో ఇతరులకి కొంచెం సహాయం చేస్తూ ఉండు. అలా చేయడం వల్ల నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు తల్లి. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డా, డబ్బు నీ దగ్గరికి రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిజమే కదా తల్లి? ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నీకు తోడుగా ఎవరూ లేరు కదా అని బాధపడకు బిడ్డా. కాలం తప్పకుండా మారుతుంది. నీ కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసిందమ్మా. కాబట్టి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుందని గుర్తించు. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావాల్సిన వారి దగ్గరికి వెళితే నిన్ను అవమానించి అందరూ దూరం పెట్టారు కదా తల్లి. సరే బిడ్డ, నా బిడ్డ కోరికలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. నువ్వు ఎదురు చూసే ప్రతీది కూడా నీకు చేరుస్తాను. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. కానీ అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పు బిడ్డా. నీ తండ్రి నేను నీకెప్పుడు కూడా తోడుగా ఉన్నాను. శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను. నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తానని చెప్పాను కదా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు బిడ్డా. త్వరలోనే ఒక మంచి బహుమతిని అందిస్తాను. నమ్మకంతో ఆనందంగా స్వీకరించు బిడ్డా.
ఇప్పటి వరకు నా దగ్గర వచ్చిన వారందరూ కూడా ఎవ్వరిని కూడా ఒట్టి చేతులతో పంపలేదు తల్లి. అలాంటిది నీకు ఏమి కూడా ఇవ్వకుండా ఉంటానా చెప్పు. నిన్ను మంచి దారిలో నడిపిస్తాను బిడ్డా. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా అన్ని విషయాలు పంచుకో. మీ మంచి గుణమే ఈరోజు నీ దగ్గరికి నన్ను వచ్చేలా చేసింది బిడ్డా. ఇక నీ కష్టాలన్నింటినీ కూడా కాల్చి బూడిద చేస్తున్నాను. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా ప్రశాంతంగా వచ్చి నన్ను దర్శించుకో. నీ చేతులు నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతాను తల్లి. నువ్వు కోరినది నీకు అందించి నిన్ను సంతోషపెడతాను. నేను నీకు తోడుగా ఉండగా నిన్ను కన్నీరు పెట్టనిస్తానా చెప్పు బిడ్డా. నీకోసమే ఈ ఆనందం తల్లి. నేను నీ దగ్గరికి వచ్చాను. ఎన్నడూ కూడా నిన్ను వదిలి వెళ్ళనమ్మా. కన్నీటితో బాధపడుతున్న నా బిడ్డను చూసి ధైర్యం చెప్పి దిగులు తీర్చడానికే వచ్చాను తల్లి. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా. అలాంటి సమయంలో ప్రశాంతంగా రెండు నిమిషాలు నన్నే చూడు తల్లి. కేవలం నన్ను మాత్రమే చూడు. వెంటనే నీ సకల దుఃఖాలన్నీ కూడా మాయమైపోతాయి. ఒకవేళ నవగ్రహాల వల్ల నీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. నీ దోషాలన్నిటికీ కూడా పరిష్కారం ఈ సాయినామం. నీ సాయినామాన్ని జపించడం వల్ల నిన్ను ఆపద సమయం నుంచి రక్షించుకుంటాను. నన్ను ఒక దేవుడులా కాకుండా ఒక తండ్రిలా భావించు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ తెలివితేటలను పెంచుకుంటూ ఉండు. నీ మనసులో ఒకటి అనుకుంటూ దానిని ఆలోచిస్తూ భయపడకమ్మా. నీకు తోడుగా బలంగా నా బాబా ఉన్నారని గట్టిగా నమ్ము. నీకెప్పుడు కూడా తోడుగా నేనుంటానమ్మా. ఒక్కసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకొని మీ ఆలోచనలకి దూరంగా ఉండు. నీకు మంచి మంచి అవకాశాలని నేను కల్పిస్తాను బిడ్డా. వాటిని ఉపయోగించుకుంటే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. కాబట్టి అవకాశాన్ని అస్సలు వదులుకోకు. ప్రశాంతంగా ఉండు. నన్ను నువ్వు మొక్కడం ప్రారంభించినప్పటి నుంచి ప్రశాంతమైన జీవితం నీకు మొదలయ్యిందమ్మా. ఇక నుంచి నేను ఇచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డా. ధైర్యంగా ఉండు. నీ తండ్రి ఎప్పుడు కూడా ఎల్లవేళలా నీకు అండగా ఉంటాడు. బిడ్డా, చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం ఉండాలి తల్లి. నీవు మొదటి అడుగు వేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించు. కానీ అడుగు వేశాక వంద మంది పట్టి వెనక్కి లాగినా నువ్వసలు తిరిగి చూడక తల్లి. చీకటిలో దారి వెతకడం, ఎడారిలో నీరు వెతకడం, విశ్వాసం లేని చోట వ్యక్తి మనసులో నమ్మకం కల్పించడం చాలా కష్టమైన పనిని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు మాటకు మాట మాట్లాడేవారు వెధవలు కారు తల్లి. ఏమీ తెలియనట్లుగా మౌనంగా వినేవారు మూర్ఖులు కూడా కాదు. మంచివారు మహారాజు అయినప్పటికీ కష్టాలనేవి తప్పదు బిడ్డా. నీతిపరుడు ఎంత నిజాయితీగా బ్రతికినప్పటికీ నిందలనేవి తప్పవు.
మీరు చేసిన కృషికి అవకాశం తోడైతే దాన్నే అదృష్టం అంటారని గుర్తుంచుకో తల్లి. ఆ అదృష్టాన్ని నేను నీకు అందించబోతున్నాను. నిజాయితీగా ఉండు, నిశ్శబ్దంగా మాత్రం ఉండిపోకమ్మా. మౌనంగా ఉండు, మాట మాత్రం పడకమ్మా. విలువలేని చోట నోరు విప్పకమ్మా. అవసరం ఉన్న చోటే నీకోసం నువ్వు వాదించుకో. మన కోసం ఎప్పుడూ ఎవరూ రారని గుర్తుంచుకో బిడ్డా. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేమో. కొందరి నిజ స్వరూపం అనేది నీకు ఖచ్చితంగా బయటకు వస్తుందమ్మా. అవి మొదట నీకు బాధనిచ్చినా సరే జీవితాంతం ఏడవలసిన బాధను దూరం చేస్తాయి. ఎప్పుడు కూడా మంచితనంతోనే ఉండాలి తల్లి. స్వచ్ఛమైన మనసుతోనే కలిగి ఉండాలి. మంచి మనసుతోనే ఆలోచించాలి బిడ్డ. ఎవరిని కూడా తగ్గించి మాట్లాడకూడదు, చులకన చెయ్యొద్దు, హేళన చెయ్యొద్దు, ఎవరిని కూడా బాధ పెట్టొద్దు తల్లి. మీ సమస్యలకు సమాధానం మీ దగ్గరే ఉంటుందని ఆలోచించుకో. ఎదుటి వారి దగ్గరుండేది కేవలం సలహా మాత్రమని గుర్తుంచుకో బిడ్డా. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, వంద మంది శత్రువులు ఉన్న కన్నా ఒక్క నమ్మక ద్రోహి చాలా ప్రమాదకారి. నీ మంచి కోరుకునే వాళ్ళని దూరం చేసుకోవద్దమ్మా. నీ చెడు కోరుకునే వాళ్ళని మీ దగ్గర కూడా రానివ్వద్దు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళని ఎప్పటికీ కూడా నమ్మవద్దు బిడ్డా. కష్టంగా ఉన్నా సరే ఒంటరితనమే ఒక్కొక్కసారి మంచి మిత్రులాగానే కనిపిస్తుంది. ఎందుకంటే బిడ్డా, ఒంటరితనంలో బాధ పెట్టేవారు ఉండరు కాబట్టి. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం ఆపినప్పుడు నీకు అసలైన జీవితపు ఆనందాన్ని పొందుతావు బిడ్డా. మాటలు రానివాడే కాదు, డబ్బు లేనివాడు కూడా జీవితంలో చాలా సందర్భంలో మౌనంగా ఉండిపోవలసి వస్తుందమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో ఉన్నత స్థానంలో ఉండడానికి ప్రయత్నించు. అసూయ, ద్వేషం అనేవి మానసిక రోగాలు, మనిషి ఎదుగుదలను ఆపేస్తాయి బిడ్డా. బిడ్డా, సంతోషం, సహనం, శాంతత, ఉపకారం అనేది ఈ నాలుగు గుణాలు మీ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడతాయని గుర్తుంచుకో బిడ్డా. చదువు అనేది సంస్కారం నేర్చుకున్న వాళ్ళు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోడమ్మా. నువ్వు కూడా జీవితంలో ఏ రోజు కూడా ఓడిపోవు. ఎందుకంటే నీ జీవితంలో చాలా నష్టాలను, కష్టాలను అనుభవించావు. దానికి ఉండేటటువంటి అనుభవం కూడా నీ దగ్గర ఉంది తల్లి. ఇప్పుడు నువ్వు మొదలుపెట్టే పనిలో ఏది చెయ్యాలో, ఏది చేయకూడదో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో నీకు తప్పకుండా తెలిసే ఉంటుంది తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళని అందరినీ కూడా నమ్మి మోసపోకమ్మా. అస్సలు నమ్మకు. ఎందుకంటే అందరూ నీలాగే మంచి వాళ్ళు ఉంటారని నీ అమాయకత్వం తల్లి. నువ్వు గతంలో కూడా చాలా దెబ్బలనే ఎదుర్కొన్నావు. గతంలో జరిగినవన్నీ కూడా ఆలోచించుకుంటూ ఉండదు తల్లి. ఇప్పుడు ఏం చెయ్యాలో ఏం చేయకూడదో గతంలో ఉండేటటువంటి నష్టం ద్వారా అనుభవాన్ని తెలుసుకో. ఇప్పుడు ఏం చెయ్యాలో చేయకూడదని తెలుసుకొని దాని ద్వారానే ముందుకు సాగిపో తల్లి. ఇక నీ జీవితం అనేది ఎదురై ఉండదు. నీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాను బిడ్డా. నీ జీవితం అనేది ఉన్నత స్థానంలో నిలబెట్టేటటువంటి అవకాశమే తల్లి. చేజార్చుకోవద్దు. ఎప్పుడు కూడా ఏమరపాటుగా ఉండవద్దు, భయంతో ఉండవద్దు. ధైర్యంగా ఎదుర్కొని జీవితంలో ముందుకు సాగిపో తల్లి.
నేనిచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకుని నీ జీవితంలో ఉన్నతంగా మలుచుకోవాలన్న ధైర్యం ఒక్కటి చాలు తల్లి. ఏ విషయమైనా సరే నిర్మోహమాటంగా చెప్పు తల్లి. నీకు ఇష్టముంటే ఇష్టమని చెప్పు, ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదని మొహమాటం లేకుండా చెప్పు తల్లి. అప్పుడే నీ జీవితంలో ఉండేటటువంటి సగం సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డా. నేనిచ్చే అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఒక మంచి శుభవార్త అయితే వింటావమ్మా. నీ సాయిని నమ్ముకున్న వారు ఎవరైనా సరే మోసపోతారా చెప్పు తల్లి. అంతా కూడా మంచి జరగబోతుంది. నీకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని నిన్ను వెతుక్కుంటూ వచ్చి ధనం కూడా నిన్ను దాని ద్వారానే చేరబోతుందమ్మా. నీ ఇల్లు సిరి సంపదలతో నిండబోతుంది బిడ్డ. ఇక నుంచి నువ్వు నీ కుటుంబం సంతోషంగా ప్రశాంతంగా జీవిస్తారు. నీ సాయి ఉండగా ఇంకా భయమెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.